గుమ్మగట్ట మండలంలోని భైరవానితిప్ప ప్రాజెక్టును రాయదుర్గం నియోజకవర్గ టీడీపీ పరిశీలకులు మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు, రాష్ట్ర తెలుగు రైతు అధ్యక్షులు మర్రెడ్డి శ్రీనివాసరెడ్డిలు సందర్శించారు. ఆదివారం ఉదయం వారు బీటీపీకి చేరుకుని అక్కడ జలాలకు పూజలు నిర్వహించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ భైరవానితిప్ప ప్రాజెక్టుకు హంద్రీనీవా కృష్ణా జలాలు తీసుకువచ్చి తీరుతామని స్పష్టం చేశారు. ఆ కల సాకారం చేసేందుకు ముఖ్యమంత్రిని ఒప్పించి కాలువ పనులు పూర్తి చేసేందుకోసం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నారని దేవినేని ఉమామహేశ్వరరావు కొనియాడారు.
కరువుకు శాశ్వత చిరునామాగా, నిత్య వలసలకు నిలయంగా మారిన గుమ్మగట్ట మండలాన్ని ఆదుకోవాలనే ఒక సదాశయంతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఆనాటి జలవనరుల శాఖ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు గారి సహకారంతో జీడిపల్లి భైరవానితిప్ప ప్రాజెక్టుకు తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయించుకున్నాం. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా పనులు ప్రారంభం చేసుకున్నాం. దాదాపు పద్దెనిమిది కిలోమీటర్లు అంటే దాదాపు ముప్పై శాతం పనులు కూడా పూర్తి చేసుకున్నాం. దురదృష్టవశాత్తు ఒక అరాచక శక్తి జగన్మోహన్ రెడ్డి రూపంలో ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి రావడం, ఐదు సంవత్సరాలు మళ్ళా ఈ పథకానికి గ్రహణం పట్టడం, రాజకీయ గ్రహణం వీడి మళ్ళా చంద్రోదయం ఈ రాష్ట్రంలో రావడం, మళ్ళా పనులు ప్రారంభం కావడం జరిగింది.
అనిల్, కొంచెం డౌన్ చేయి, డౌన్ చేయి.
ఈ మృతనదిగా మారిన వేదవతి హగరికి కొత్త జీవం పోయడానికి ఆ రోజు సహకరించిన దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఈరోజు స్వయంగా వచ్చి మరి ఈ ప్రాజెక్టును సందర్శిస్తూ ఉన్నారు. అట్లాగే ఆంధ్రప్రదేశ్ అగ్రికల్చర్ మిషన్ చైర్మన్ హోదాలో రాష్ట్ర తెలుగు రైతు అధ్యక్షుడిగా పనిచేసిన మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రావడం చాలా ఆనందదాయకం. వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీలో నిత్యం రైతుల గురించి, రైతు క్షేమం గురించి ఆలోచన చేసే నాయకులు కాబట్టి రైతుకు న్యాయం చేయడానికి, రైతును అడుగడుగునా ఆదుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు అనేక బృహత్తరమైన కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈ పంతొమ్మిది ఇరవై ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది మధ్యకాలంలో మళ్ళా కృష్ణా జలాలు భైరవానితిప్ప ప్రాజెక్టులో చూస్తామని బలంగా నమ్ముతా ఉన్నాం. తప్పకుండా దేవినేని ఉమామహేశ్వరరావు గారిని కూడా ఆ రోజు ఆహ్వానించి మరి వాళ్ళందరి సమక్షంలో కృష్ణానది పవిత్రమైన కృష్ణా జలాలతో భైరవానితిప్ప ప్రాజెక్టు నిండిన తర్వాత గొప్ప కృతజ్ఞత కార్యక్రమాన్ని కూడా చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
Okay, thank
అవ్వచ్చు, గాలేరు నగరి అవ్వచ్చు, ఈ మూడు ప్రాజెక్టులు చూడండి. ఆ మహానుభావుడు ఇందిరాగాంధీ గారిని తీసుకొచ్చాడు, రామకృష్ణ హెగ్డే గారిని తీసుకొచ్చాడు, ఎంజి రామచంద్రన్ గారిని తీసుకొచ్చాడు.
భాష నీది కనబడదు, నీదే
ఆయన వేసిన పునాదే ఇవాళ కాళహస్తిలో నీళ్లు తాగుతున్నా, తిరుమల కొండ మీదకి నీళ్ళు వెళ్ళినా, మద్రాసు మహానగరానికి నీళ్ళు వెళ్ళినా, రాయలసీమ ప్రాంతంలో ఈ మాత్రం మనం నీళ్లు తెచ్చుకోగలిగినా రామారావు గారు వేసిన పునాదిని చంద్రబాబు నాయుడు గారు ఇవాళ పూర్తి చేసి మరి కుప్పం దాకా నీళ్లు తీసుకెళ్ళటం జరిగింది. ఇవాళ ఈ ప్రాంతానికి కూడా వచ్చే కాలువని దెబ్బతీయటం వల్ల మనకి ఈ మాత్రం ఉన్న ఇబ్బందులు వచ్చాయి. రాబోయే కొద్ది నెలలు, రాబోయే కొద్ది రో నెలల్లోనే ఆ కాలువ పనులు పూర్తి చేయాలని అటు మన సురేంద్ర కూడా ఎమ్మెల్యేగా వచ్చాడు అక్కడ కళ్యాణదుర్గంలో. ఇటు శ్రీనివాస్ గారు చాలా పట్టుదలగా ఈ ఆర్థిక ఇబ్బందుల్లో కూడా ఆ డబ్బుల కోసం పనులు మొదలుపెట్టి ఇచ్చారు. తప్పకుండా ఆ పనులు పూర్తవుతాయి. కృష్ణమ్మ తల్లి ఈ భైరవానితిప్ప ప్రాజెక్టుకే నీళ్లు తీసుకొచ్చే బాధ్యత హంద్రీనీవా కాలువల ద్వారా శ్రీనివాస్ గారు చేసి తీరతారు. ఆ విధంగా చూడండి, వాళ్ళ పక్క రాష్ట్రాల్లో ఏమైపోయాయి, సిబిఐ ఎంక్వైరీలు పడ్డాయి, అరవై ఎనిమిది వేల కోట్ల పైగా పనులు అయ్యాయి.
వదిలిపెట్టు అన్ని ముందు.
ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా పట్టిసీమ పదిహేను వందల కోట్లు ఖర్చు పెడితే యాభై వేల కోట్ల పైగా సంపద వచ్చింది గోదావరి తల్లి నీళ్లు కృష్ణమ్మకి ఇస్తే. అదేవిధంగా శ్రీశైలం దగ్గర నీళ్ళని మనం ఇటు హంద్రీనీవాకి ఇటు గాలేరు నగరి తెచ్చుకుంటే ఈ ప్రాంతం అంతా కూడా బంగారం అవుతుంది. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితో నదుల అనుసంధానంతో గోదావరి తల్లి నీళ్ళని ప్రకాశం బ్యారేజీకి ఇచ్చి కృష్ణమ్మ నీళ్ళని శ్రీశైలం దగ్గర నుంచి ఇటు తీసుకురావటం వల్ల మనకి వెసులుబాటు వచ్చింది. రాబోయే రోజుల్లో కూడా గోదావరి తల్లి నీళ్లు కూడా రాయలసీమ తేవాలనేదే చంద్రబాబు నాయుడు గారి సంకల్పం. మీరు ఒకటే ఆలోచన చేయండి, ఎనభై ఐదులో ఇన్ని వేల కోట్లు ఉన్నాయని రామారావు గారు పనులు మొదలుపెట్టారా?
సంకల్పం, ఆయన సంకల్పం ఈ ప్రాంతానికి రాయలసీమను రత్నాలసీమ చేయాలి, రాయలసీమనే హార్టికల్చర్ హబ్ చేయాలని ఆ మహానుభావుడు వేసిన పునాది వల్ల ఎనభై ఐదులో ఆయన మొదలుపెట్టిన పనులు వాళ్ళు చూడండి, ఇరవై ఐదులో నలభై ఏళ్లలో నాలుగు దశాబ్దాల్లో ఏ ప్రభుత్వాలు వచ్చినా ఏ ముఖ్యమంత్రులు వచ్చినా ఆ పనులన్నీ కూడా పూర్తయి హంద్రీనీవా చివరిదాకా వెళ్ళింది. మనం ఇవన్నీ కూడా సప్లిమెంటరీ కాలువలో అన్నీ కూడా తెచ్చుకోగలుగుతున్నాం. చెరువులు ఈ ప్రాంతంలో ఈ భైరవానితిప్ప ప్రాజెక్టు పూర్తి స్థాయిలో దగ్గర దగ్గర రెండు టీఎంసీలు పైగా నీళ్లు పెట్టుకోవచ్చు. పంతొమ్మిది వేలు ఇరవై వేల ఎకరాలకు నీళ్లు ఇచ్చుకోవచ్చు. టూరిస్ట్ హబ్గా చేసుకోవచ్చు. చాలా చాలా ఆలోచనలు ఉన్నాయి. అట్లాగే హెచ్సిఎల్ కాలువల కింద కూడా మీరు ఒకసారి ఆలోచించండి. నరసింహప్ప గారు ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ మీకు తెలుసు, అట్లాగే డీజీపీ రాముడు గారు తెలుసు, బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మన పిల్లలు తెలుసు. సూపర్ హిట్ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ రావటం జరిగింది. పదో తారీఖు జరిగే సమావేశానికి లక్షల మంది అనంతపురం జిల్లాకి కదం తొక్కి కూటమి నాయకులు అందరూ కూడా వస్తూ ఉన్నారు, ప్రజలు వస్తూ ఉన్నారు, కార్యకర్తలు వస్తున్నారు, నాయకులు వస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు, బాలయ్య బాబు అందరూ కూడా పెద్ద ఎత్తున నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, శాసనసభ్యులు, రాజ్యసభ సభ్యులు అందరూ కూడా తరలి వస్తూ ఉన్నారు. లక్షలాది మంది కార్యకర్తలు, నాయకులు, ప్రజలు కూడా తరలి వస్తున్నారు. ఇవాళ పది లక్షల అప్పు అప్పు చెప్పి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి. ఇన్ని కష్టాల్లో కూడా మొదటి నెలలోనే ఏడు వేలు ఇచ్చి పేదవాళ్ళని, వృద్ధుల్ని, వితంతువుల్ని, దివ్యాంగుల్ని ఆదుకున్నాం. నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు. అట్లాగే తల్లికి వందనం, బిడ్డ రెండు, మూడు, నాలుగురు, ఐదుగురు, ఆరుగురు బిడ్డలు ఉన్న వాళ్ళకు కూడా తల్లికి వందనం డబ్బులు ఇచ్చాం. స్త్రీ శక్తి కోటి మంది మహిళలు ఇవాళ బస్సులు వెళ్ళి ఆర్థిక శక్తి వాళ్ళ పట్టణాలకి నగరాలకి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు తెచ్చుకుంటున్నారు, వాళ్ళకి కావాల్సిన కూరగాయలు తెచ్చుకుంటున్నారు, వాళ్ళకి కావాల్సిన మన ఎన్డిటి ఆర్డిటి మన ఆర్డిటి హాస్పిటల్ బాలింతలో మరి మరి కుటుంబ సభ్యులు అందరూ కూడా హాస్పిటల్కి వెళ్తారు.
హాస్పిటల్ ఆర్డిటి.
వాళ్ళకి ఎంత ఉపయోగం జరుగుతూ ఉంది. నూట యాభై రూపాయలు అనంతపురానికి వెళ్ళాలంటే మరి రాయదుర్గం నుంచి నూట యాభై రూపాయలు అవుతుంది, ఇక్కడ నుంచి రెండు వందలు అవుతుందా? మరి చూ చూడండి, మరి రెండు వందల రూపాయలతో వెళ్ళి రెండు వందల రూపాయలతో వచ్చి ఆడకూతురు కుటుంబానికి కావాల్సిన వస్తువులన్నీ కూడా మరి ధైర్యంగా స్త్రీ శక్తి కోటి మంది మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా తెచ్చుకుంటా ఉన్నారు.
రెండు అవుతుంది సార్.
అలాగే అన్నదాత రైతాంగానికి కూడా ఏడు వేలు మొదటి విడత ఇచ్చాం, మళ్ళీ రెండో విడత మూడో విడత కూడా తయారవుతున్నాం. మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. ఎన్నో ఎన్నో పది లక్షల కోట్లు తీసుకొచ్చి వాళ్ళ పరిశ్రమలు తీసుకొచ్చి అన్నీ ప్రారంభం చేసి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళ ఇండస్ట్రియల్ హబ్గా కియా చూడండి, కియా పెట్టినప్పుడు మమ్మల్ని అందరూ ఎగతాళి చేశారు.
కియా వస్తుందా ఇక్కడికి అని ఎగతాళి చేశారు. ఇవాళ కియా కార్ల ఫ్యాక్టరీ అనుబంధ పరిశ్రమలో ఐదేళ్లలో అనుబంధ పరిశ్రమలు కూడా బెంగళూరు ఎలగొట్టేశాడు, మద్రాస్ ఎలగొట్టేశాడు. మళ్ళీ అవన్నీ కూడా ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతం డిఫెన్స్ కావచ్చు, సోలార్ కావచ్చు, డ్రోన్లు కావచ్చు, రాయలసీమ ప్రాంతం చాలా పెద్ద ఎత్తున హార్టికల్చర్ హబ్గా రాబోయే రోజుల్లో ఇటువంటి సమర్థులైన నాయకులు, సీనియర్ నాయకులు ఈ ప్రాంతానికి ఉండటం మనందరం కూడా గర్వకారణం. తప్పకుండా ఈ ప్రాంతం మళ్ళీ చాలా పెద్ద ఎత్తున.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.